విజయవాడలో భారీ వర్షాలు తగ్గుముఖం పట్టిన పలు కాలనీలు జలమయమయ్యాయి. ముఖ్యంగా సింగనగర్ ప్రాంతంలో కాలనీలు నీట మునిగాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రజలు బయటపడుతున్నారు. సీఎం చంద్రబాబు స్వయంగా ఇక్కడ పర్యటించి సహాయక చర్యలు ముమ్మరం చేశారు. అయితే క్షేత్రస్థాయిలో సహాయం అందడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కురుస్తున్న భారీ వర్షాలతో విజయనగరం, విజయవాడ అతలాకుతలమైంది. సింగ్ నగర్ ఇతర ప్రాంతాలతో కావచ్చు, అలాగా ఇక్కడ బుడమేరు వాగు పూర్తి స్థాయి పొంగడంతో ఈ పరిసర ప్రాంతాలన్నీ నీటితో మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోయి ప్రస్తుతం మనం బుడమేరు ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ బుడమేరు ప్రాంతంలో దాదాపు ఇక్కడ వందలాది మంది తమ ప్రాణాలు అరచేతిలో పట్టుకొని పిల్లా పాపలతో కూడా మొత్తం ఇల్లు వదిలేసి బయటకు వచ్చేస్తున్నారు. తమకు రెండు రోజులుగా తమ పరిస్థితిని అర్థం చేసుకోలేక ప్రభుత్వం నుంచి మాకు కరెక్ట్గా న్యాయం అందట్లేదు అని చెప్పేసి కూడా ఇక్కడ చాలా మంది బాధపడట్లేదు. అయితే ఒక ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బయట సీఎం తిరుగుతున్నా కూడా క్షేత్రస్థాయిలో తమకు ఇంకా సహాయం చేయట్లేదని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. అయితే ప్రస్తుతం చూసుకుంటే ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగి ఇది అమ్మ మీకు ఇక్కడ ఏం ప్రాబ్లం ఉందా, మీకు ప్రభుత్వం ఏం కావాలమ్మా?
అంటే మాకు నిన్నటనగా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో డ్యూటీకి వచ్చాం. గవర్నమెంట్ హాస్పిటల్లో మేము ఇరుక్కుపోయాం. మా పిల్లలు గంగాన గుడి పక్క సందులోనే మా పిల్లలు మా పిల్లలు పక్క సందులో
పడవలు ఉండి ఏం ఉపయోగం లేదండి. వాళ్ళు వాళ్ళు తిరగడానికే పడవలు, వాళ్ళు తిరగడానికే బయట పిల్లలు
ఆకలి లేదండి. ఏంటి మా పిల్లలు పసిపిల్లలు, పిల్లోడు హ్యాండిక్యాప్, మేము ఎలా రావాలి? పసిపిల్లలు కూడా పట్టించుకోదు మీ ప్రభుత్వం. ఇదా ఇంత న్యాయమా?
మీరు ఏమి ఇబ్బంది పడ్డారు చెప్పండి.
నీళ్ళలో ఎవరు బోర్డు పట్టించుకోవట్లేరు, పోలీసులు పట్టించుకోవట్లేరు, ఎవరు పట్టించుకోవట్లేరు. ఎవరైనా కూడా అక్కడక్కడే తిరుగుడే సరిపోతుంది. అక్కడ అడుగుతూనేమో ఇక్కడే వస్తున్నాం వస్తున్నాం అక్కడక్కడే తిరుగుతా ఉన్నారు. ఏం చేయమంటావు?
మీకేం కావాలమ్మా డిమాండ్? ఏం మీకేం?
మాకు రక్షణ కావాలండి. మా ఇల్లులన్నీ పోతున్నాయి. రక్షణ లేకపోతే ఏం కావాలంటే ఇంకేం చెప్తారు? ముందు మాకు భోజనం అందట్లేదు. ముందు మాకు భోజనం కావాలి. పట్టింపు లేదు ఈ ప్రభుత్వానికి.
ప్రకాష్ నగర్ లోకి బోట్లు లేదు సార్. ప్రకాష్ నగర్ లో మొత్తం అందరు ఇళ్లలో ఆ ఇల్లులన్నీ పాత ఇల్లులు నానిపోయి ఎప్పుడు పడిపోతాయో తెలియట్లేదు. అక్కడ చెప్తేనేమో బోట్లు వాళ్ళు చెప్తేనేమో వెళ్తాం వెళ్తాం అంటున్నా, కానీ నిన్న రాత్రి పెట్టిన అప్లికేషన్ పెట్టా, నిన్న సాయంత్రం రాసా, ఇంతవరకు దాని మీద ఎవరు వెళ్ళా. అదేమో ఆ ఇల్లులేమో బాగా తడిసిపోయి పాత ఇల్లులు పాత ఇల్లులు పాత ఇల్లులు అన్ని ఇల్లులన్నీ పాత ఇల్లులు అవన్నీ నానిపోయి ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. లోపల ఇరవై ఇరవై మంది ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో ఇరవై ఇరవై మంది పిల్ల పిల్లలతో జల్లాలతో ఉన్నారు. అక్కడ ఏం చేస్తున్నారు ఏం తెలియట్లేదు. కొద్దిగా కొద్దిగా ఆ పా ప్రకాష్ నగర్ లోకి పంపించగలిగితే బాగుంటుంది సార్. ప్రకాష్ నగర్ లో మరీ ఘోరంగా ఉంది.
అపార్ట్మెంట్లు మొత్తం నిండిపోయాయండి. ఫస్ట్ ఫ్లోర్ మా గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది. ఒక్కళ్ళు వచ్చి పట్టించుకోవాలా?
మొత్తం తడిచిపోయినాయి. ఒక ఇంటికి వచ్చి నలుగురు పిల్లలు తింటానికి కూడా లేదు మాకు.
ఏమైందమ్మా, మీకేం ప్రాబ్లం చెప్పండి?
ఫ్లోటింగ్ ఇంట్లో వాటర్ వచ్చేసి కింద దిగడానికి రావట్లేదు. ఫుడ్ గిడ్డు మొత్తం అసలు బాగా ఇబ్బంది అయిపోతుందండి. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రకాష్ నగర్, శాంతినగర్ లోపల మొత్తం మునిగిపోయింది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది అనమాట. ఇంకో కొద్ది రోజులు అయితే, ఇంకా రెండు రోజులు రోజులు అయితే పైకి వచ్చేస్తాయి.
మీ ప్రాబ్లం
ఫుడ్ మట్టికి చాలా వేస్ట్ చేస్తున్నారు సార్. ఫుడ్ మట్టికి ఒక లైన్ లో పెడితే ఈ బారు బారు చూడండి, ప్యాకెట్లు కూడా ఓపెన్ చేయాల. మళ్ళీ ఎంత కష్టపడి పెడుతున్నారు. తీసుకున్న వాళ్ళు ఇక్కడ వాళ్ళు తీసుకుంటున్నారు, లోన్ వాళ్ళకి వెళ్ళట్లా. అసలు ఫుడ్ చూడండి, పాలు చూడండి, రోడ్డు ఎమ్మట మీరు వచ్చేదాన్ని కనపడింది.
ఎంత ఫాట్ ఇగో వాటర్ బాటిల్ ఎన్ని వేస్ట్ అక్కడ కింద పడిపోయింది తెచ్చా నేను. ఫుడ్ వేస్ట్ చేయకుండా కొంచెం చూడమని చెప్పండి.
మొత్తం చూసుకుంటే స్థానికులు ఇక్కడ పెద్ద ఎత్తున కూడా తమ ఇబ్బందులు చెబుతున్నారు. ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేస్తున్నా కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో మటుకు ఇక్కడ ఇంకా సరైన సాయం అందట్లేదని చెప్పేసి కూడా స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మాకు అంటే ఇక్కడ కొద్దిగా ఫుడ్ కావచ్చు, నీళ్లు కావచ్చు, ఇంకా కింద ఏదైతే బాధితులున్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో అందట్లేదు. తమను ఇక్కడ నుంచి తరలించేందుకు కూడా పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు ఏర్పాటు చేయాలని చెప్పేసి స్థానికులు కోరుతున్నారు. అయితే ఇక్కడ మొత్తం చూసుకున్న సింగ్ నగర్లో పెద్ద ఎత్తున బుడే బుడమేరు ప్రా వాటర్ రావడంతో కూడా మొత్తం ఏరియా అంతా పెద్ద ఎత్తున కూడా ఇళ్ళన్నీ నీట మునిగిపోయి దాదాపు వందలాది మంది వేల మంది కూడా తమ పిల్ల పాపలతో కూడా మొత్తం సామాన్ తరలించుకొని కూడా తమ బంధువుల ఇంటికి కావచ్చు, ఇక్కడ ఇతర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి తరలి వస్తున్నారు. ప్రస్తుతం చూసుకుంటే ఇక్కడ మనం ప్రభుత్వం కూడా కొద్దిగా ఇక్కడ ఆహార సరఫరా కూడా చేస్తుంది, స్థానికులకు ఇక్కడ ఆహార పంపిణీ చేస్తుంది. అయితే ఇక్కడ ఆహార పంపిణీ విషయంలో కూడా కావచ్చు, ఆహారం వేస్ట్ కాకుండా ఇక్కడ నుంచి కరెక్ట్గా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకే ఆహారం అందేలా చర్య తీసుకోవాలని చెప్పి తమకి ఇక్కడ ఇంకా క్షేత్రస్థాయిలో అధికారులు వచ్చి ఇంకా తమకు సాయం చేయాల్సిందిగా ఇక్కడ అంతే స్థానికులు కోరుతున్నారు. ప్రస్తుతం చూసుకుంటే ఇక్కడ బుడమేరులోని సింగ్ నగర్లో తాజా పరిస్థితి. కెమెరామెన్ దాస్తో శ్రీనివాస్, విజయవాడ.